Welcome to A P T V ten. Tummiganuru sarpanch వారం ఈరన్న అంజినమ్మగార్ల మనవడు వారం తిమ్మప్ప స్వాతిల ముద్దుల తనయుడు వారం రంజిత్ కుమార్కు జన్మదిన శుభాకాంక్షలు. ఈ నెల ఇరవై ఒకటిన రెండవసారి జన్మదినం జరుపుకుంటున్న వారం రంజిత్ కుమార్కు కుటుంబ సభ్యులతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు why Sitaramireddy, Mantralayam MLA Y Balanagi Reddy వారం రంజిత్ కుమార్ది జన్మదినం సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విభాగం యువ నాయకులు why Dharani Reddy, why Pradeep Reddy, YSRCP జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి రెండోసారి జరుపుకుంటున్న వారం రంజిత్ కుమార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం why Sitaramireddy గారు, ఎమ్మెల్యే why Balanagi Reddy గారు, ధరణిరెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, మురళీ మనోహర్ రెడ్డి గారు వారం రంజిత్ కుమార్ ఇలాంటి జన్మదినములు మరెన్నో జరుపుకోవాలని ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర్ల స్వామి, మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దీవెనలు ఉండాలని, రాంపురం రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ నిండుగా ఉండాలని వారు దీవించారు.